తమ సంకీర్తనలకు ప్రజలలో చైతన్యం తెచ్చి బడుగు బలహీన వర్గాల వారికి గుడి ప్రవేశం కల్పించిన మహానుభావుడు కురుబ కనకదాసు అని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ పేర్కొన్నారు. కనకదాసు జయంతులు పురస్కరించుకుని సోమవారం శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ పట్టణంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. పెనుగొండ పట్టణ సమీపంలోని మంత్రి సవితమ్మకు చెందిన పెట్రోల్ బంక్ వద్ద నుండి ఆమె ఆధ్వర్యంలో కురబలు పాదయాత్ర చేస్తూ కనకదాసు విగ్రహం వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి సవితమ్మ కనకదాసు విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఆమె మాట్లాడుతూ కనకదాసు జయంతి నేడు ఘనంగా జరుపుకుంటున్నామని, ఆ మహానుభావుడు బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో కష్టపడ్డారన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీరాములు, సిద్ధయ్య, ఆంజనేయులు, మాధవనాయుడు, మునిమడుగు వెంకటరాముడు, సర్పంచ్ శ్రీనివాసులు, రంగేపల్లి వెంకటరమణ, నారాయణస్వామి, సిద్ధలింగప్ప, చాకర్లపల్లి శ్రీనివాసులు, పరిగి బాలాజీ, జేసీబీ శ్రీధర్, అశోక్, నారాయణ, చర్లపల్లి రామకృష్ణ, అనసూయమ్మ, రవణమ్మ, నడింపల్లి మాజీ సర్పంచ్ రామాంజీ తదితరులు పాల్గొన్నారు.
జై కనకదాస, జై కనకదాస.
అఫిషియల్ గా చేసుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు అనుమతించినందుకు, జీవో పాస్ చేసినందుకు కూడా అందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా సారుకు తెలియజేస్తూ జై హింద్, జై కనకదాస,
పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
జై కనకదాస, జై కనకదాస. ఈరోజు దాసల కల్లా గొప్ప దాసు కనకదాసు. కనకదాసు కీర్తనల గురించి కనకదాసు గారు ఏ విధంగా అయితే సమాజం కోసం, సమాజంలో బడుగు బడిపిన వర్గాలు అందరూ ముందుండాలి, గుడిలో గతంలో చరిత్రలో బడుగు బడిపిన వర్గాల్ని గుడిలో ప్రవేశం లేకపోతే ఆయన ఒక యుద్ధం చేసి, ఒక పోరాటం చేసి గుడు దేవుడు అందరికీ సమానమే, అందరూ దేవుణ్ణి దర్శనం చేసుకోవాలని ఒక కంకణం కట్టుకొని ఊరూరు తిరిగి ఒక రెవల్యూషన్ తీసుకొచ్చి ప్రజలను చైతన్యవంతం చేసి అందరికీ దేవాలయం ప్రవేశం ప్రవేశానికి పోరాటం చేసిన గొప్ప వ్యక్తి మన కనకదాసు గారు. ఆ కనకదాసు గారు మన కురవ కులంలో పుట్టడమే మన అందరికీ గర్వకారణమని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. కనకదాసు గారు, వాల్మీకి గారు, ఇలా పెద్ద పెద్ద భగీరథుడు గారు అందరూ సమాజం కోసం కష్టపడిన వాళ్ళు. సమాజం ఈ రోజు అన్ని రంగాల్లోనూ బడుగు బలహీన వర్గాలు ఉన్నారంటే వాళ్ళందరి స్ఫూర్తి. ఈ రోజు ప్రభుత్వం గుర్తించి కనకదాస్ గారి జయంతి అఫిషియల్ ప్రోగ్రామ్ గా కూడా ఈ రోజు ప్రకటించారు. స్టేట్ అఫిషియల్ ప్రోగ్రామ్ ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ లోను, ప్రతి గ్రామంలోనూ కనకదాస్ జయంతి చేస్తున్నారు. అఫిషియల్ గానే చేస్తున్నాం ప్రతి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ లో. మరి రాష్ట్ర ఫంక్షన్ వచ్చి ఈ రోజు ఉమ్మడి అనంతపురం జిల్లా హెడ్ క్వార్టర్స్ లో మనం ప్రభుత్వ అధికారంలో ఆధ్వర్యంలో మనం జరుపుతున్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరూ దీనికి సహకరించి విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ జై కనకదాస, జై కనకదాస.